Aghori arrest అయినట్టుగా నిన్న సాయంత్రం నుంచి కూడా వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
చాలా వస్తున్నాయి.
మరి aghori varshini ఇప్పుడు మోకిలా పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా నార్సింగ్ పోలీస్ స్టేషన్ తీసుకొస్తున్నట్టుగా కూడా ఇప్పుడు న్యూస్ వస్తుంది. సో ఏంటి ఇప్పుడు అఘోరి అరెస్ట్ అవడంతో దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ముఖ్యమైన స్పందన ఏంటంటే ఈ రోజు ప్రత్యేకమైన ఆలోచన, ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పడానికి మనం ముగ్గురు నలుగురు వ్యక్తుల్ని మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు సంవత్సరం నుంచి సాధు సత్పురుషులమైనందుకు ఖచ్చితంగా ఇది న్యాయం కాదని మాట్లాడుతూ ఉన్నాం. తర్వాత అర్ధనారీశ్వరుల వ్యవస్థ పేరు చేత అదేదో ట్రాన్స్జెండర్ అని చెప్పేసి ఆ కమ్యూనిటీ వాళ్ళందరినీ కించపరిచాడు, అదొకటి. రెండో విషయం, ఆడవాళ్ళని తాలి పేరిట వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలా బిహేవ్ చేశాడు. ఇది కాకుండా చట్టపరంగా యోని పూజలు చేస్తామని వాళ్ళ యొక్క కొన్ని పేపర్లు కానీ కాగితాలు కానీ ఏదైనా సరే ఈ విధంగా ముందుకు రావడం అనేది అవమానకరమైన విషయం. కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ ఏకం కావడం అనేది నిజమైన ధర్మం. ఆ రోజు మేము చెప్పిన ధర్మము, ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న ఈ ధర్మం కూడా ఖచ్చితంగా పరమశివుడు చేసిన వ్యూహమే అనుకోవాలి. ఎందుకంటే దేవుడి ఆస్కారము, దేవుడి అనుమతి లేనిది మనందరం విజయం సంపాదించకపోయేవాళ్ళం. ఛానల్ వాళ్ళందరూ మీరందరూ ముందుకు వచ్చారు. మీరందరూ ముందుకు రాకపోతే ఇంత సోషలైజేషన్ రాకపోయేది. తెలంగాణ పోలీస్ అధికారులు అక్కడ దాకా ఐదారు రోజులు కుటుంబాలను వదిలిపెట్టి పోయారంటే వాళ్ళని గౌరవంగా నిజంగా వారి కృతజ్ఞతలు చెప్పాల్సిన సమయం. ఈ రోజు వీళ్ళందరూ ఎందుకు వచ్చారంటే వాళ్ళలో సనాతన ధర్మం పేరిట ఎవరికి కూడా అవమానాలు జరిగినా, ఆడపిల్లలకు జరిగినా, లేకపోతే ఇంకెవరు వచ్చి ఏదైనా చేయాలన్నా కూడా న్యాయపరంగా ధర్మపరంగా రావాలని చెప్పేసి ఈ రోజు మనం రుజువు చేస్తున్నాం. అక్కడ కాశీలో బాలకృష్ణ గారు మాట్లాడుతున్నారు, ఇక్కడ మాధురికి సంబంధించిన ఈ అమ్మ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఆ రాధిక అన్న అమ్మ అక్కడ కరీంనగర్ నుంచి వచ్చి ఒక వివరణ ఇచ్చి ఇక్కడ డాక్యుమెంటేషన్ పెట్టింది. రాజేష్ నాథ్ అఘోరా గారు వచ్చేసి ఏం చేశారు, పేపర్లు ఇచ్చారు అక్కడ నుంచి అఘోరాకు సంబంధించిన వ్యక్తి కాదని. ఇంతమంది ప్రయత్నంలో ఈ రోజు విజయం వచ్చింది కాబట్టి నిజంగా మనందరం ఆనందంగా ఉండాల్సిన సమయమే. న్యాయం జరగాల్సిందే, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. కాబట్టి శ్రీనివాస్ అక్కడ నుంచి ఇక్కడ పట్టుకొని వచ్చాం. మామూలు వ్యక్తి కాదు ఆయన గారు. ఆ వేములగాడ దగ్గరికి వెళ్ళేసి ఆ ఖడ్గం తీసి వాళ్ళ నీళ్ళని మీదికి వెళ్ళేశాడు, ఆ కిరోసనాయిలు తీసి నెత్తిలో పోసుకుంటాడు. కాబట్టి వాళ్ళు సహాయం చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. పరమశివుడి ఆశీర్వాద బలం ఖచ్చితంగా ఉంటది. కాబట్టి వీళ్ళ నిర్ణయాలు మీరు అడగండి. ఈ అమ్మాయి ఫేస్ చూపించరా అని నన్ను చాలా మంది అడిగారు. ఈ అమ్మాయి ఫేస్ సమయం వచ్చినప్పుడు నేను చూపిస్తానని చెప్పడానికి గల కారణం కూడా ఏంటంటే ఒక నిర్దిష్టమైన నిర్ణయం జరిగాక చూపించడమే నిజమైన లక్షణాలు.
అవును అవును అవును.
ఇప్పుడు ప్రభుత్వంలో అన్ని వేసి కాగితాలు పెట్టింది, అన్ని మాట్లాడింది, కొన్ని ఛానల్ వాళ్ళు అడిగారు, కొందరు అవమానకరంగా మాట్లాడినా కూడా ఈ రోజు అమ్మ బయటికి రావడానికి గల ముఖ్యమైన కారణం అంటే ఆవిడకు కూడా ఒక మనస్సాక్షి ఉంది కదమ్మా, ఉన్నది కాబట్టి మిత్రమా మనందరం ధైర్యం ఇవ్వడం చేత ఇలాంటి ఆడపిల్లలు మిగతా వాళ్ళు కూడా బయటికి రావాలి. రేపటి రోజు ఎవరన్నా ఏదన్నా విషయాలు మాట్లాడాలన్నా మనందరికీ ఒక అవేర్నెస్ రావాలి.
కానీ ఈ సమాజానికి ఆడపిల్లలు అన్నా కానీ బయట వ్యక్తులు అన్నా కానీ చిన్న చూపు.
మాట్లాడండి, కొంత మాట్లాడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాయింట్ ఆఫ్ అయితే ఏదైతే అవుతుందో దాని గురించి మాట్లాడకుండా దానికి ఆపోజిట్ మాట్లాడి సమాజానికి అవుతుంది. ఈ రోజు మేము స్టార్టింగ్ నుంచి కొట్లాడినందుకు మనల్ని ఎన్ని మాట్లాడినారు మాకు ఒక్కరికి తెలుసు, కానీ మా పోరాటం ఆపలేదు. ఈ రోజు న్యాయం మా దిక్కుంది కాబట్టి ఈ రోజు ఒక న్యాయం మాకు జరిగింది. ఇలాంటి ఆడపిల్లలకి ఎప్పటికైనా కానీ అన్యాయం జరగొద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం. కానీ కఠిన చర్యలు ఆ శ్రీనివాసుని తీసుకోక మాత్రము ఎవరికైనా సరే ఖబర్దార్.
అదే కమ్యూనిటీలు మళ్ళీ మేము ఒక్కటైనాడు ప్రతి ఒక్కరు చెప్తున్నాం. ఆ రోజు ప్రతి ఒక్కరు మా చేతుల శిక్షలు అనుభవిస్తారు. ఆ రోజు ఈ రోజు గవర్నమెంట్ నుంచి పోవాలని చెప్పి నేను కేసు పెట్టడం జరిగింది, ఈ పాప కేసు పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు గవర్నమెంట్ హెల్ప్ఫుల్ గా ఉండి అలా అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేస్తే కాదు, కఠిన చర్యలు వానికి తీసుకోవాలి. ఆ పాపని తీసుకువెళ్ళి అమ్మ వాళ్ళకి అప్ప చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ వాని బ్యాక్గ్రౌండ్ అయితే ఎవరెవరైతున్నారో ఒకరొకరిగా బయట పడ్డనాడు వాడిని మాత్రం ఎవరెవరైతే సపోర్ట్ చేస్తారో నా చెప్పుతో కొట్టి మరి వాళ్ళని మరి ప్రతి ఒక్కరిని శిక్షిస్తాను నేను. ఖబర్దార్, ఎవరైనా సరే దానికి ఏ లీడర్లు అయినా సరే, ఏ పార్టీ లీడర్లు అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, సీఎం అయినా సరే, ఆ రోజు మాత్రం ప్రతి ఒక్కరు కఠిన చర్యలు తీసుకోక మాత్రం తప్పదు. అరే శ్రీనివాస్, అరే నా కొడక, ఇలాంటి ఆడపిల్లలు ఎంతమంది మోసం, నీకు ఐదు పుస్తలు కావాల్సి వచ్చినాయి నా కొడక.
ఐదు కాదురా నా కొడక, నీకు పదకొండు పుస్తలు, పదకొండు పుస్తలు అన్నావురా నా కొడక,
ఒకప్పుడు అన్నావు కాదురా నా కొడక.
చూడురా, ఇక్కడ చూడురా శ్రీనివాస్, చూడు ఇక్కడ, ఇక్కడ చూసి మాట్లాడరా.
పదకొండు పుస్తలు అమ్మవారి మెడలో
ఇప్పుడు ముందుకు వచ్చింది, మీడియా ముందుకు వచ్చిందిరా. రాధిక అనే వ్యక్తి మీడియా ముందుకు వచ్చిందిరా. మీడియా ముందుకు రాదు రాదు అని చెప్పి అన్నావు కదరా. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చింది. మీడియా ముందుకు వస్తే ఏం చేస్తారా? తనని చంపేస్తాను బెదిరించావాడు కదరా. ఆ ఇప్పుడు చంపేరా మరి.
కానీ నా కొడక రే గుర్తుపెట్టుకో, నువ్వేం చెయ్యమని నువ్వు అనుకున్నావు అది మేము చేసి ఇవ్వటం ఇవాళ. కానీ ఖబర్దార్ నా కొడక, నువ్వు గుర్తుపెట్టుకో, ఇవాళ ఆడపిల్లల గురించి నువ్వు అన్యాయంగా అయితే ఎన్ని లెక్కలు చేసావు ప్రతి ఒక్కటి బయట పడ్డది. నువ్వు తీసుకున్న గోత్రం నువ్వే పడ్డావు నా కొడక. నువ్వు అఘోరి డూప్లికేట్ డూప్లికేట్ అంటే ఎవరెవరైతే నమ్మలే, ఇలా అఘోరి డూప్లికేట్ అని తేలిపోయింది. ఇలాంటి ఆడపిల్లలకి ఈ రోజు ఇజ్జత్ తీసుకుంటా, ప్రతి ఒక్క ఆడపిల్ల తలకాయ కిందికి దించుకొని ఈ రోజు ఇజ్జత్ తీసుకున్న నా కొడుకును చెప్పుతో కొట్టి మరీ ఊరుకోవాలి ఈ రోజు ప్రతి ఒక్కరికి అండి. నమస్తే.
కానీ ఇదిగో నా కొడక ఒరే శ్రీనివాస్గా, నువ్వు ఏదైతే సనాతన ధర్మం నువ్వు కాపాడుతానన్నావో అదే సనాతన ధర్మం ఈ రోజు నీకు కొంప ముంచిందిరా. ఒరే నేను నీకు ఒకటే చెప్తున్నాను, అర్థమవుతుందా? పది మందిలో నువ్వు పది మంది పిల్లలకి నువ్వు పదకొండు తాళలు తీసుకొని పదకొండు మందికి నేను కడతానని సవాల్ చేసావంట ఇదే రాధతో, అర్థమవుతుందా నా కొడక? అదే పదకొండు తాళలు పెట్టి నిన్ను ఊరేస్తారు నా కొడక. ఇదే సమాజం గుర్తు పెట్టుకో ఎప్పుడైనా సరే. నువ్వు ఈ రోజు ఇగో ఈ ఇద్దరే బయటకు వచ్చారు, ఇంకెంతమంది ఉన్నారు ఇదే లెక్కలో నా కొడక. నువ్వు మాత్రం బయటకి రావాలి, అర్థమవుతుందా? నువ్వు ఈ రోజు సనాతన ధర్మం సనాతన ధర్మం సనాతన ధర్మం అన్నావు. ఇదిగో నా సనాతన ధర్మం, నేను సనాతన ధర్మం కోసం ఒరే ఒకలాడే బ్లేడ్ షో కదరా నా కొరక, లోక కళ్యాణం అన్నావు కదరా నువ్వు.
లోక కళ్యాణం కోసం వచ్చావన్నావురా. ఏం లోక కళ్యాణం చేస్తావు?
ఇగో ఇదేరా నీ లోక కళ్యాణం, ఇదే నీ లోక కళ్యాణం ఇదే నా కొడక.
sri varshini చేసుకోవడం లోక కళ్యాణమా? ఆ చెప్పు, నీ లోక కళ్యాణం అంటే sri varshini చేసుకోవడానికి లోక కళ్యాణమా? వేస్ట్ నా కొడక. అది అదే నారనిది. లోక కళ్యాణం, లోక కళ్యాణం, సనాతన ధర్మం, సనాతన ధర్మం. నేను ఒక ఆడపిల్లని రక్షిస్తా, నేను వేములవాడలో అది దర్గాను తీసేస్తా అని మాట్లాడావు. అది ఎన్నో కాలాల పాటు నుంచే ఉందిరా దర్గాను. ఆ ఈ రోజు దర్గా తీసేస్తా నేను అట్లా ఇట్లా.
అయినా ఒరే దర్గా అంటే దర్గా నీకేం అర్థం వచ్చిందిరా?
ఏమొచ్చిందిరా నీకు దర్గా అడ్డం తీయడానికి?
ఒరే భారతదేశం అంటే ఏంటో తెలుసా?
దర్గాని అడ్డం చేయడానికి నీకేమొచ్చిందిరా? అది ఎన్ని కాలాల పాటు ఉంటుంది, ఎన్ని ఏళ్ళ సంవత్సరాల తాత తాతల తండ్రి నాటి నుంచే ఉంటుంది ఆ దర్గా. ఆ దర్గా నేను తీసేస్తా, నీ గోహత్య బంద్ చేస్తా, అట్లా ఇట్లా అన్నావు. ఏం పని చేస్తావు, ఏం చేస్తావురా? ఈ రోజు నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడ్డావురా నా శ్రీనివాస్, అర్థమైందా? నేను అఘోరిని, నేను అఘోరిని, అఘోరిని, నేను ఆ విద్యలు చేస్తా, నేను ఈ విద్యలు చేస్తా అని చెప్పేసి లాయర్ గారితో ఎన్ని డబ్బులు తీసుకున్నావురా? పది కోట్లు ఎందుకు తీసుకున్నావు, ఏం చేసావు? అది నీకేమన్నా న్యాయమేనా? చెప్పురా ఒక మాట శ్రీనివాస్, అదొక మాట నీకు న్యాయమేనా? ఎందుకు అలా చేసావురా? ఈ రోజు ఈ రోజు నీకు నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడ్డావు. ఇంకా ఎంతమందిని అమ్మాయిలను మోసం చేస్తావురా? శ్రీ రాధికను మోసం చేసావు, ఇప్పుడు మళ్ళీ sri varshini, ఇంకా తర్వాత ఇంకా తన తర్వాత ఇంకెంతో మంది ఉన్నారు. ఇలా ఎందుకురా శ్రీనివాస్? బతుకుతో ఒక మగ వ్యక్తిలా బతుకు, ఒక అంగి పాయింట్ తీసుకుని బతుకురా. ఇలా నేను అఘోరిని, నేను ఒక ట్రాన్స్ ని, నేను ఒక అమ్మవారిని అని చెప్పేసి బతికావు కదరా. నీకు ఏ పరంగా డేట్ అవుతుందిరా? డేట్ అవుతుంది, నేను ఒక అమ్మాయిని అని చెప్పావు కదా. అఘోరి అయితే నాగాసాధువు అయితే మూతి లిప్స్టిక్ ఉండదు, ఒంటి నిండా పోసుకుంటారు. ఎలాంటి అఘోరివిరా నువ్వు?
కానీ ఒరే శ్రీనివాస్ గా నేనైతే నీకు ఒకటే చెప్తున్నాను, ఇదిగో నువ్వు వేములవాడలో ఉన్న రాజుల దగ్గర ఉన్న దర్గా నువ్వు తీపిస్తానన్నావు కదా, ఈ రోజు నేను నీకు సవాల్ చేసి చెప్తున్నా, మన భారతదేశం అన్ని మతాలకు అతీతంగా, అంటే మన భారతదేశం హిందూ భూమి అయినప్పటికీ అన్ని కుల మత భేదం అనేది లేకుండా ఉందిరా, ఉంది. ఆ కాబట్టే ఇది ఒక రాజ్యం, అర్థమైతుందా? ఇది ఒక అఖండం రా. ఈ అఖండంలో నువ్వేవాడు రా? పానకంలో పుడక, ఒరే పానకంలో పుడక రా నువ్వు, అర్థమైతుందా? ఇగో ఒక క్రైస్తవుని అవమానించావు, ఒక హిందువుని అవమానించావు, ఒక ముస్లింని అవమానించావు.
కళ్యాణ్ కలియుగం మీద కామాంధుడు, తన అఘోరి యొక్క కలియుగం మీద కామాంధుడు శ్రీనివాస్.
ఒరే టూ ఇన్ వన్ గా, ఒరే టూ ఇన్ వన్ గా నీకు నేను ఒకటే చెప్తున్నాను రా, నువ్వు ఈ రోజు ఏదైతే సవాల్ చేసావో, ఏ సనాతన ధర్మం అయితే నువ్వు పేరు పెట్టుకుని వచ్చావో, ఏ ట్రాన్స్జెండర్స్ నువ్వు పరువు తీస్తున్నావో, అదే ట్రాన్స్జెండర్స్, అదే శివశక్తులు, అదే జోగినీలు, అదే అఘోరాలు నీ కొంప ముంచి ఇదిగోరా నీ నెత్తిన నిప్పులు పెట్టారు, గుర్తు పెట్టుకుని ఆ కొడక, అర్థమవుతుందా? ఈ రోజు పోలీస్ వ్యవస్థ మేము మా ఫైర్ చూసి ఈ రోజు మీగో నీ కోసము ఉత్తరప్రదేశ్ కేదార్నాథ్ అన్నావు, కేదార్నాథ్ దాకా ఇదిగో నేను మొన్నే చెప్పాను నీకు ఇంటర్వ్యూలో, నీకు గుర్తు పెట్టుకోరా నా కొడక, నువ్వు ఎక్కడున్నా సరే అను అను మా వాళ్ళు ఉంటారు.
కేదార్నాథ్ వెళ్ళి కేదార్నాథ్ లో మీ హనుమూన్ హనీమూన్ అన్నావు కదరా. ఇప్పుడు కేదార్నాథ్ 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 అన్నావు కదా, ఆ కేదార్నాథ్ లో ఏం చేశారు నువ్వు? కేదార్నాథ్ నుంచే ఇప్పుడు తీసుకొస్తున్నారు కదరా నిన్ను. చెప్పురా, ఏం మాట్లాడతావురా శ్రీనివాస్? కేదార్ నల్ల నల్ల బంగారం నల్ల బంగారం అన్నావు కదా sri varshini, నల్ల బంగారం ఏం చేశాను నీకు? నల్ల బంగారం బాగా చేస్తుందా నల్ల బంగారం ఈరోజు?
కానీ ఒకటే చెప్తున్నానమ్మా నీకు మాత్రము sri varshini, ఇప్పటికైనా మించిపోయింది ఏదీ లేదు, తల్లిదండ్రులు మించినటువంటి దైవం లేదు సృష్టిలో, అర్థమైందా?
అమ్మ అమ్మ అన్నావు, అమ్మ ఇదేనా చేసింది?
అమ్మ అమ్మ ఇదనే చేస్తా, అమ్మ ఇదనే చేస్తాది చెప్పండి. అమ్మ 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 నా అఘోరి అమ్మ అఘోరి అమ్మ అన్నావు. అఘోరి అమ్మ కాడ నుంచి పోయి వాడు మాయమంత్రం చేసి నిన్ను ఒక నిన్ను ఒక ట్రాక్ తీసుకొని ఆ ట్రాక్ లోకి మలుపుకొని వాడు నిన్ను ఎలా చేశాడు చూసావా? అమ్మ అన్న వ్యక్తిని ఇప్పుడు భార్యకు చేసుకున్నాడు. వాడు ఒక శ్రీనివాస్ మాయమంత్రిగాడు. వాడు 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 అఘోరి కాదు, వాడు మాయమంత్రగాడు. మాయమంత్రగాడు కాబట్టే ఇన్ని రోజులు అమ్మ అమ్మ అనిపించుకున్న వ్యక్తి అమ్మ అమ్మ అని పిలిపి అమ్మ పిల్లల మధ్యన ఇదేనారా? కలియుగం మీద ఏం కలియుగం మీద కామాంధుడు వీడు, అందుకే ఇలా చేశాడు. ఒక తల్లి కూతుర్లకి రింగ్ రంక్ రింగ్ రంకు కడతాడారా? అలానే నారా శ్రీనివాస్ గాని ఒక వ్యక్తి నువ్వు ఒకసారి మంచివేనారా చెప్పు? తెగుద్దు లంచా కొడక. ఇప్పుడు ఆడ ఈ సమాజం మీద ఆడపిల్ల ఆడపిల్ల మాట్లాడుకున్నా కూడా అమ్మ నాన్న రంకు కడతారా? నువ్వు ఇదేనారా చేసేది? నువ్వు ఒక ఆడపిల్ల, తను ఒక ఆడపిల్లరా. ఇప్పుడు ఒక ఆడపిల్ల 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 అని చెప్పుకున్నావు కదరా నువ్వు ఒకప్పుడు. ఆడపిల్ల ఏ ఆడపిల్లవరా? నువ్వు ఒక ఆడపిల్ల అని చెప్పా అన్నావు కదరా. నీ నీ లోపల ఒక అది ఒక్కటే, అది లింగం ఒకటే లేదురా. ఒక మొగడు చేసే వ్యక్తులు అన్నీ ఉన్నాయి నీ దగ్గర. తను ఒక పిల్ల నా నా శిశురాలు నా శిశురాలు అని చెప్పుకున్నావు కదరా. ఈ రోజు ఏమైంది? శిశురాలు ఒక భార్య భార్య రూపంలో చేసుకున్నావు. నువ్వు ఒక మాయమంత్రగాడి కాబట్టే కదా అలా చేసుకున్నావు తనని. కామాంధుడు తను ఒక కలియుగం యొక్క కామాంధుడు వాడు శ్రీనివాస్ అనే వ్యక్తి. వేస్ట్ లంజా కొడుకు. ఒరే తన ఉసురు పోసుకున్న తన తల్లిదండ్రులు ఉసురు పోసుకుంటున్నావురా, అర్థమైందా? తన తల్లిదండ్రులు గోరు గోరున ఏడుస్తున్నారు, కంటికి ఏడు దారులు ఏడుస్తున్నారు వాళ్ళు. తన పిల్లని మాయ మాటలు చెప్పి మంత్రదేహం చెప్పి అన్ని చెప్పి తీసుకెళ్ళావు కదరా. అంతెందుకు మొన్న ఒక one two three four days back ఆ కారు ఖరాబ్ అయిందని చెప్పి తన తన ఇంట్లో ఉంచుకుంటే వాళ్ళకు మాయ మాటలు చెప్పాడంట. ఎందుకురా ఇన్ని మాయ మాటలు చెప్పుకుండు, అవసరమా చెప్పు?
కానీ శ్రీనివాస్, నీ చాప్టర్ అయితే క్లోజ్ అయిపోయింది నాన్న, అర్థమవుతుందా? ఎందు
మాకు చాలా హ్యాపీ, నీ చాప్టర్ క్లోజ్ అయింది కాబట్టి చాలా హ్యాపీ మాకు. ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నాం మేము.
సో అది అఘోరి నకిలీ శ్రీనివాస్ ఏదైతే ముసుగేసుకుని ఇన్ని రోజులు తిరిగాడో మొత్తానికి బట్ట బయలుదేశారు. మొత్తానికి అరెస్ట్ చేసి ఇప్పుడు హైదరాబాద్కు తీసుకో తీసుకురాబోతున్నారు. మొత్తానికి మొత్తం ఇటు జోగినీలు కానీ, ట్రాన్స్ ఉమెన్స్ కానీ, ఇటు అఘోరి అంటే శివరుద్ర స్వామి కానివ్వండి, అదేవిధంగా వర్షిని సంబంధించినటువంటి వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, అదేవిధంగా రాధికకు సంబంధించిన వాళ్ళ పేరెంట్స్ రాధిక కూడా అందరూ కూడా ఇక్కడ స్పందించారు. డెఫినెట్గా ఆయనకు ఉరి శిక్ష వేయాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. Thank you.